ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము 91వ కీర్తన గురించి ధ్యానం చేసుకుందాము. మరి 91వ కీర్తన మొదటి వచనంలో చూసుకుంటే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మహోన్నతుడు అంటే మరి విశ్వాసిని అన్ని ప్రమాదాలకు అందనంత పైకెత్తగలిగిన వాడు. సర్వశక్తిమంతుడు అంటే మరి విశ్వాసిని రక్షించడానికి మరి సంపూర్ణ సామర్థ్యము కలవాడు. మరి మహోన్నతుని చాటున నివసిస్తే సర్వశక్తుని నీడలో మనము మరి విశ్రాంతి పొందుతాము. మరి ఆయన ఇచ్చే నీడ అన్ని వేళలా మరి మనకు వెన్నంటి ఉంటుంది. అదేవిధంగా రెండవ వచనంలో చూస్తే, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నన్ను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. మరి ఆయనే మనకు ఆశ్రయము. మరి మనం బలహీనలమైతే మరి బలవంతులను ఆశ్రయిస్తాము, అనారోగ్యమైతే మరి డాక్టర్ను ఆశ్రయిస్తాము, ఆర్థిక ఇబ్బందులు వస్తే మరి ధనవంతులను ఆశ్రయిస్తాము. మరి ఇట్లా మరి ప్రతి పరిస్థితి యందు మరి మనము ఒకరి మీద ఆధారపడుతూ ఉంటాము, ఒకరిని ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఎవరిని ఆశ్రయిస్తే మరి అన్ని సమయాలలో కూడా మరి మనల్ని ఆదుకుంటారు. మరి వీరంతా మరి కొన్ని సందర్భాలలో మాత్రమే మనల్ని ఆదుకునేవారు. కానీ మరి అన్ని సందర్భాలలో కూడా మనము ఆశ్రయించగలిగిన వారు మరి ఒకరున్నారు. మరి ఆయనే ప్రతి సమయమందు మరి శాశ్వత కాలమందు మరి ఆశ్రయించగలిగినటువంటి దేవుడు, మనకు అన్ని పరిస్థితుల యందు మరి చాలినటువంటి దేవుడై ఉన్నాడు. మరి ఆయన మనకు కోట. ఈ లోకంలో ఏ రాజ్యపు కోటలైనా సరే మరి శత్రు సైన్యము మరి ఛేదించగలదు. కానీ ఆయన మనకు కోటగా ఉన్నప్పుడు మన జీవితంలో మరి సాతాను మరి ఎన్నో గందరగోళాలు సృష్టించవచ్చు, మన జీవితాలలో ఎన్నో సమస్యలను సృష్టించవచ్చు. కానీ మరి మనల్ని అందనంత పైకి ఎత్తగలిగినటువంటి దేవుడు, ఆయన కోటలో మనల్ని దాచగలిగినటువంటి దేవుడు, ఆయనే మనము నమ్ముకొనదగినటువంటి దేవుడు. మరి సమస్యలలో, శోధనల్లో మరి మనుషులను నమ్ముకొనవద్దు. ఎందుకంటే మరి అనేక సందర్భాలలో మన బలహీనతలను మరి వారు బలముగా మార్చుకుంటారు. మరి మూడో వచనంలో చూసుకుంటే, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. మరి సాతాను అనే వేటగాడు మరి వల పన్నడంలో మరి నేర్పుగా వ్యవహరిస్తాడు. మరి యవనులకు తగిన వలను, మరి కుటుంబాలకు వలను పన్నడంలో మరి సాతాను మరి ఎంతో నేర్పుగా ఉంటాడు. మరి వాడి వలలో చిక్కకుండా ఉండాలంటే మరి చిక్కుకున్నటువంటి మరి ఆ సమస్యల నుండి విడిపించగలగాలంటే మరి సర్వోన్నతుడైనటువంటి మరి యేసయ్య పాదాలు పట్టుకోవాలి. మరి ఆయనే విడిపించే దేవుడు. మరి ఐగుప్తులో మరి ఇశ్రాయేలీయులు ఉన్నప్పుడు వారిని ఏ విధముగా మరి ఆ నాశనకరమైనటువంటి తెగులు రాకుండా వారిని రక్షించాడో మరి ఆ విధముగా రక్షించగలిగినటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. మరి ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, మరి ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నాడు అనింది. మరి కోడి తన పిల్లలను మరి రెక్కల క్రింద మరి ఏ విధముగా భద్రపరుస్తూ ఉందో మరి దేవుడు కూడా మరి శత్రువు మరి ఆ పడగ నీడ నుండి మనల్ని కాపాడగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. మరి సాతాను నుంచి మరి మనల్ని కాపాడి తన రెక్కల క్రింద భద్రపరచగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. తన రెక్కలతో మనల్ని కప్పే దేవుడై ఉన్నాడు. మరి ఆయన రెక్కల క్రింద మరి ఆయన కాపుదలలో మనము ఉంచితే మరి ఆయన రెక్కల క్రింద మనకు క్షేమం ఉంది, భద్రత ఉంది. మరి ఆయనను మనం ఆశ్రయిస్తే మరి సాతాను విసురుచున్నటువంటి వాడికల బాణాలను మరి ఆయన సాతాను వేసేటువంటి శోధన నుండి మరి అటువంటి మరి ఆ సాతాను వేసే బాణముల నుండి మరి తప్పించుటకు మరి ఆయన కేడము డాలునై ఉన్నాడు. అంటే మరి ఆ డాలును మరి అడ్డము పెట్టగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. మరి సాతాను వేసినటువంటి మరి ఆ బాణముల నుండి తప్పించగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నము పాడు చేయు రోగమునకైనను మరి నేను భయపడకుందును అని మరి ఇక్కడ కీర్తనకారుడు అంటూ ఉన్నాడు. మరి రాత్రి వేళ మరి శత్రువుల దాడిలో నుంచి మరి తన ప్రజలను రక్షించగలడు. మరి దేవుడు మరి ఎంత సమర్థుడు అంటే పగలు ఎండ దెబ్బ, మరి రాత్రి వెన్నెల దెబ్బ కూడా తగలకుండా మరి కాపాడగలిగినటువంటి గొప్ప దేవుడు. ఏ పరిస్థితికి కూడా మనము భయపడవలసినటువంటి అవసరత లేదు. మరి ఆయనే మనకు ఆధారము, మన పక్షముగా ఉన్న దేవుడు, మన పక్షముగా యుద్ధము చేయగలిగినటువంటి దేవుడు. మరి దానియేలు మరి సింహపు బోనులో ఉన్నప్పుడు మరి ఆ సింహాలను మూసివేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. మరి అదే విధముగా మరి యోహాన్ను కూడా చూసుకుంటే మరి సలసల కాగేటువంటి నూనెలో పడవేసినప్పుడు మరి దేవుడు కాపాడి మరి ఆయనను రక్షించినటువంటి దేవుడై ఉన్నాడు. మరి ఎన్నో సమయాలలో మరణకరమైనటువంటి పరిస్థితులలో మరి ఇది బాగు చేయలేదు అనే రోగము నుండి కావచ్చు, మరి ఈ సమస్యల నుండి బయటపడలేము అన్న పరిస్థితుల నుండి కావచ్చు, మరి దేవుడు మరి ఆయనను ఆశ్రయించినప్పుడు, ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు మరి ఆయన బాగు చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. మరి అటువంటి గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నందుకు మనం ఎంతో ధన్యులమై ఉన్నాము. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.